సింగపూర్లో ఫేమస్ Ice cream అదేంటి అని అనుకుంటున్నారా? ఇలా ఆర్కెట్ రోడ్కి వస్తే రోడ్ పక్కనే Ice cream బండి కనిపించింది. Ice cream బండి కనిపిస్తే ఆగుతామా? ఇంకా వెంటనే వెళ్ళి అక్కడ నిల్చున్నాము. అదేంటి అని చూస్తే Uncle Chieng traditional wafer ice cream అంట. పక్కన వెళ్ళి చూస్తే చాలామంది ఫొటోస్ ఉన్నాయి, మేబీ సెలబ్రిటీస్ ఏమో. అండ్ కింద ఫ్లేవర్స్ అన్నీ ఉన్నాయి. ఒక ఫ్లేవర్ సెలెక్ట్ చేసుకొని ఇంకా నేను కూడా లైన్లో నిల్చున్నా. తాతయ్యలు మాత్రం సూపర్ ఫాస్ట్గా వేసేసి ఇస్తున్నారు అందరికీ. ఇంకా దీంట్లో టూ టైప్స్ ఉన్నాయి, వేఫర్ ఒకటి ఉంది అండ్ బ్రెడ్ ఒకటి ఉంది. సరే రెండు టేస్ట్ చేద్దామని అనుకొని రెండు తీసేసుకున్నాం. బ్రెడ్లో Ice cream ఏంటి అని అనుకుంటున్నారా? మాకు కూడా తెలియదు. చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్గా ఇచ్చాడు బ్రెడ్ అయితే. ఇంకా టేస్ట్ మాత్రము ఫ్లేవర్ చాలా యూనిక్గా ఉంది, Ice cream చాలా బాగుంది. ఎవరైనా Singapore హాలిడేకి వస్తే మాత్రం ఈ Ice cream ఖచ్చితంగా టేస్ట్ చేయండి. ఈ ఈ స్టాల్ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి ఈ తాతయ్యలు ఇక్కడ పెడుతున్నారంట. అప్పట్లో Uncle chieng అని వచ్చింది, ఇప్పుడైతే గ్రాండ్మా చియాంగ్ అని వస్తుందేమో. ఇలాంటి మరిన్ని Singapore వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటా, బాయ్ బాయ్.